నమస్తే అండి. మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. మరుగు మందు అనేది వశీకరణం మరల మందు. ఈ వశీకరణం మందు అనేది కేవలం మన మాట వినని వాళ్ళకు పెట్టవచ్చు. ఇది ఎలా పెట్టాలంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, టిఫిన్లో కానీ, ఎలాంటి కర్రీలో కానీ ఒక్కసారి పెడితే మన వశమైపోతారు. వాళ్ళు మన చెప్పు చేతిలో వస్తారు. మన కోరుకున్న వ్యక్తిని మన వశపరుచుకోవాలి, మన చెప్పు చేతిలో రావాలి, మీ వెనుక వాళ్ళు కుక్కలాగా తిరగాలనుకుంటే ఒక్కసారి పెడితే చాలు. ఎలాంటి స్త్రీకైనా ఎలాంటి పురుషుకైనా ఒక్కసారి మీరు పెట్టి చూడండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగు మందుని మీరు పొందవచ్చు. 100% గ్యారెంటీ. మీరు వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర తీసుకొని చాలామంది మోసపోతున్నారు. మీరు ఇంటికాడొచ్చి తీసుకొని వెళ్ళవచ్చు.